Hi friends, welcome back to my channel Venkanna driver. ముందుగా నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ ఇవ్వండి. అందరికీ మీకు మీ కుటుంబ సభ్యులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈరోజు కిరాయి ఏంటంటే, అసలైతే ఈరోజు ఈరోజు భోగి రోజు, సంక్రాంతి రోజు, కనుమ రోజు అసలు నేను బండి బయటికి తీయను. ఎందుకంటే ఈ మూడు రోజులు ఇంటి దగ్గరే ఉంటాను, బయటికి తీయను. కాకపోతే తప్పని పరిస్థితిలో కిరాయికి వెళ్ళాల్సి వచ్చింది. ఇదేంటంటే కరెక్ట్గా ఏడున్నర ఎనిమిది ఆ ప్రాంతంలో టైల్స్ మార్బుల్ షాప్ ఓనర్ గారు ఫోన్ చేశారు. అన్న ఒక పద్నాలుగు ప్లైవుడ్ షీట్లు ఉన్నాయి, ఏం లేదు మన మస్ నూజివీడు రూట్లో మసీదు ఉంది, మసీదు పక్కన ప్లైవుడ్ షాప్ ఉందన్న, అక్కడ నుంచి ఎక్కించుకొని అంతా ఒక ఊరు బయట దింపటమేనా, మేము కొత్తగా టైల్స్ కొట్టి పెడుతున్నాం, అక్కడ దింపాలి, కొంచెం వస్తావా అని అంటే సరే వస్తా, నేను ఆల్రెడీ వచ్చాను, లోడ్ చేయించుకున్నాను. లోడ్ చేయించుకొని దిగుమతి పాయింట్కి వచ్చాను. వాళ్ళు ఏంటంటే చాలా ఆయన చాలామందికి ఫోన్ చేశారంట, నాలుగు ఆటోలకు ఐదు ఆటోలకు, ఎవరి కాళ్ళు మేము వాళ్ళు రామన్నా పండగ వాళ్ళు రామని చెప్పారంట. వాళ్ళకి వచ్చే ఆటోలే, చిన్న ఆటోలే. సరే ఇక నాకు ఫోన్ చేశాడు. నాకు ఫోన్ చేస్తే సరే నేను కూడా ఫస్ట్ అలాగే చెప్పాను. సరే కానా కొంచెం రాన్న, మళ్ళీ రేపు పొద్దున వర్క్ స్టార్ట్ చేస్తారన్న మా వాళ్ళే అంటే ఇక తప్పని పరిస్థితిలో రావాల్సి వచ్చింది. ఇవి ఇవే షట్టర్లు ఊరు బయట ఉన్నాయి, నూజివీడు ఊరు రోడ్లో ఊరు బయట. వీళ్ళు కొత్తగా టైల్స్, పార్కింగ్ టైల్స్ మన ఇంటికి కావాల్సిన షాపులు పెడుతున్నారు. షాపు పెద్ద షాప్ పెడుతున్నారు. వీళ్ళు రాజస్థాన్ వాళ్ళే. వీళ్ళకేమో మార్బుల్ షాప్ ఉంది నూజివీడు రూట్లో ఊరు బయట. మనం ఎక్కువ వెళ్తుంటాం వీళ్ళకే కిరాయికి. Marble granite. మంచు పడుతుంది, ఏడున్నరకే ఫుల్ మంచు వచ్చేసింది. షాప్ అయితే రీమోడలింగ్ చేయలేదు, చేస్తున్నారు. నాలుగు షట్టర్లు మూడు షట్టర్లు తీసుకున్నారు. కుర్రోళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మొత్తం వాళ్ళ కుర్రోళ్ళు, వేరే వాళ్ళు ఎవరు ఉండరు. మొత్తం దిగుమతి కానీ ఎగుమతి కానీ మొత్తం వాళ్ళ కుర్రోళ్ళే. ఎంతసేపు అక్కడ పా పావు గంటలో లోడ్ చేశారు, ఇక్కడ ఒక పావు గంటలో దింపేశారు. దిగుమతి అయిపోయింది. అయితే కిరాయి ఎంత ఏమన్నా అంటే మామూలుగా అయితే ఐదు వందలు తీసుకుంటాం కదా, దాన్ని బట్టి చూసి చూసి అన్నాను. అంటే సరే అని నాలుగు వందల రూపాయలు ఇచ్చారు కిరాయి. మొత్తం మనకి దగ్గర దగ్గర ఒక గంట పట్టింది. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, గంట సింబల్ కొట్టండి. మా వీడియోస్ అన్నీ మీకు వస్తాయి. Bye friends, bye. Like మాత్రం మర్చిపోద్దని, మీరు ఇచ్చే లైక్ నా వీడియోస్ ఎక్కువ మంది రీచ్ అవుతుంది.